హాయ్ ఎవ్రీవన్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సద్దుల బతుకమ్మ వచ్చేసింది. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. పండగ రోజు ఉదయాన్నే లేచి మంచిగా ఇంట్లో పనులన్నీ చేసుకొని వాకిలు ఊడ్చేసి ముగ్గు పెడితే ఎంత బాగుంటుందో కదా.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇంకా దేవుడి దీపం ముట్టించేసి ఫ్లవర్స్ కోసం బయటికి వెళ్ళాము. బంతి పూలు అయితే ఇంట్లో మా చెట్టుకే ఉన్నాయి. నాకు ఇక్కడ కొంచెం తంగెడు పువ్వు దొరికింది. నాకు ఇక్కడ గునుక పువ్వు దొరకలేదు. అందుకే నేను వైట్ కలర్ ముత్యాల పువ్వులు తీసుకొచ్చాను. నాకు ఇంకా పట్టు కుచ్చుల పువ్వు కూడా దొరికింది. ఇంకా రకరకాల చామంతులు కూడా దొరికాయి. నేను ఈసారి బతుకమ్మని కొంచెం పెద్దగా చేద్దామని అనుకుంటున్నా. ఇంకా బతుకమ్మని చేయడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ పసుపు కుంకుమ దార మీద వేసి స్టార్ట్ చేశాను. దోసకాయ ఆకులతో ప్లేట్ ని ఫస్ట్ ఫిల్ చేశాను. తంగెడు పువ్వు నాకు కొంచెమే ఉంది కాబట్టి నేను పెద్ద బతుకమ్మకి కొంచెము, గౌరమ్మ దగ్గర కొంచెం పెట్టడానికి యూజ్ చేశాను.
కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నులో పూసెన తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు. కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నుల పూసెన తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు. నింగి మెరువంగా, నేల తడువంగా, పాల నురగల్లా గునుగు పెరగంగా, రంగు పువ్వుల పేర్చి పెట్టంగా పుడ
మేము పులిహోర, దద్దోజనం, మలిద ముద్దలు నైవేద్యంగా పెట్టాము. బతుకమ్మ చేయడం అయిపోయినాక రెడీ అయ్యేసి వచ్చి దేవుడి దగ్గర దీపం ముట్టించాము. ఈసారి మేము ఇంటి దగ్గర కాకుండా మేము ఈవెంట్స్కి వెళ్ళాము.
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే.
ఈవెంట్లో ఎంత చక్కగా చేసుకొచ్చారు కదా, different different types of Bathukammas. Before మేము వెళ్ళక ముందుకు చాలా రెయిన్ పడిందంట. లక్కీగా మేము రెయిన్ తగ్గాక వచ్చాం.
TTA Charlotte వాళ్ళు ఈ ఈవెంట్ కండక్ట్ చేశారు. ఈ ఈవెంట్కి సెలబ్రిటీస్ కూడా వచ్చారు.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె, పచ్చని పల్లె, మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే, ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే సత్తి పిండి.
ముంగిట్లో ముగ్గెట్టి గొబ్బిళ్ళే పెట్టుదామా, గడపకు బొట్టెట్టి తోరణాలు కట్టేద్దామా. గునుగు తంగెడు పూలు, బంతి చామంతి పూలు, తామర గుమ్మడి పూలు, దోస పూలు, కట్ల పూలతో గౌరమ్మను సిద్ధం చేసేద్దామా. ప్రతి ఇల్లు బతుకమ్మ పండగ చేసేద్దామా.
చూసారు కదండి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో బతుకమ్మ పండుగ. రెయిన్ పడడం వల్ల కొంచెం క్లమ్జీ అయింది, బట్ తర్వాత బాగానే ఎంజాయ్ చేసాం. సెలబ్రిటీస్ కూడా మాతోటి డ్యాన్స్ చేశారు. ఆ వీడియోస్ మిస్ అయ్యాయి, అప్పటికి లేట్ అయిపోయింది. సో నేనైతే బతుకమ్మని త్వరగా వాటర్లో వదిలేశాను. గౌరమ్మ పాట కూడా పాడేసుకొని గౌరమ్మ అందరికీ ఇచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇప్పటిదాకా నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా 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 thank you. ఇంకా ముందు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకేముందండి, వెంటనే లైక్, షేర్, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి.